ఇవ్వడం కూడా, ఇతరులకు ఇవ్వడం అంటారు. దేవుడు ఇచ్చేవాడు, పెట్టేవాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా తన అద్వితీయ కుమారుణ్ణి లోకానికి పంపెను, ఇచ్చెను. ఇచ్చే బుద్ధి, పెట్టే బుద్ధి, ఇది మంచి బుద్ధే. కానీ చాలామంది క్రైస్తవులకే ఉండదు, దేవుని బిడ్డలకే ఉండదు, పరిశుద్ధాత్మ పొందుకున్న వాళ్ళకే ఉండదు, కృపావరాలు ఉన్న వాళ్ళకే ఉండదు, పరిచయం చేసే వాళ్ళకే ఉండదు. ఇది బుద్ధి ఎట్లా ఉండాలంటే, ఒక మాట నా వరకు చెప్తున్నాను, దేవుడు చెప్పమని లేదు, నా వరకు. కొందరికి ఆ రోజు 4 రాళ్ళు సంపాదించకపోతే నిద్ర పట్టదు, ఆ రోజు ఎంతో కొంత సంపాదించకపోతే నిద్ర పట్టదు. దేవుని బిడ్డలకి ఎట్లా ఉండాలి తెలుసా? ఆ రోజు ఎంతో కొంత నువ్వు ఎవరికన్నా సహాయం చేయకపోతే నేను నిద్ర పట్టకూడదు. 10 రూపాయలైనా, మాట సహాయమైనా, ఆ రోజు తినక అసలు అన్నమాని, నేను ఈరోజు ఎవరికి సహాయం చేయలేదే, ఎవరికి ప్రార్థన చేయలేదే, కనీసం విజ్ఞాపన చేయలేదే, ఎవరికి నేను మాట సహాయం చేయలేదే, ఎవరిని నేను ఆదరించలేదే, ఈరోజు ఒక 10 రూపాయలు సహాయం చేయలేదే, ఏమైనా వస్తువులు కనీసం సహాయం చేయలేదే. ఈ యావ ఉండాలి దేవుని బిడ్డలకి, యావ ఉండాలి. ఇది ఎప్పుడు ఉంటుంది? మళ్ళీ నీ సొంత సామర్థ్యం కాదు, నీ సొంతం కాదు. ఇందాక క్షమాపణ గురించి చెప్పా, ఇవ్వడం కూడా అంతే. పెట్టేవాళ్ళుగా ఉండమంటాడు దేవుడు, అంతేనే ఉండమంటాడు, లాక్కోమని ఉండమంటాడు దేవుడు. నీ దేవుడు ఏం చెప్తాడు? నువ్వు నమ్మిన దేవుడు, నీలో ఉన్న దేవుడు, నీతో ఉన్న దేవుడు పెట్టమని, ఇవ్వమని, ఇచ్చే హృదయం, పెట్టే హృదయం ఉంచుకో అని చెప్తాడా? లాక్కో, సంపాదించుకో, 4 రాళ్ళు వెనక్కేసుకో అని చెప్తాడు. సేవ్ చేసుకోవడం తప్పు కాదు, బ్యాంకులో దాచుకోవడం తప్పు కాదు. కానీ నీ దేవుడు, నీ దేవుని యొక్క మనసు ఏంటి? నీ దేవుడి యొక్క మనసు అదేనా? సో కానీ అదే నీకు తెలుసు, కానీ అది కూడా మన సొంత సామర్థ్యం ఇవ్వలేము, మన వల్ల కాదు. దానికి కూడా దేవుడు చెప్పిన పాఠం ఏంటంటే, కిరణ్, ఎప్పుడైతే నీకున్న సంపాదన, ఆస్తిపాస్తులు, బంగారం, వెండి, ఏదైనా డబ్బులు నాది అనుకుంటావో అప్పటిదాకా నువ్వు ఎదుటివాడికి పెట్టలేవు. దేవుడు నాకు నేర్పిన పాఠం, నాకు నేర్పింది మీకు నేర్పుతున్నా, వేరే పాఠాలు అయితే నేర్చుకోవచ్చు. నేను దీంట్లో ఇలా బాగుపడ్డా, క్షమాపణలో అలాగా, ఇవ్వటంలో ఇలాగా. నీది ఎప్పుడైతే నీకు ఎంత ఉన్నా సరే, ఎంత కలిగినా సరే, ఇది నాది, నేను సంపాదించా, నాది అనుకుంటావో అప్పుడు నువ్వు ఎదుటోడికి పెట్టలేవు, నీ వల్ల కాదన్నారు. మరి ఎట్లా ప్రభా, నాకైతే ఎదుటోడికి సహాయం చేయాలని దేవుడు తెలియకముందే నాకు ఈ గుణం ఉంది. దేవుడిని తెలియకముందే చాలామందిని కాపాడాలి, అనాథులను కాపాడాలి, ముసలిళ్ళని కాపాడాలి, అనాథాశ్రయం కట్టాలి. ఈ ముందు నుంచే ఉన్నాయి దేవుడికి కన్నా ముందు, తెలియకముందే ఈ బుద్ధి. బాగా డబ్బులు చాలామంది పేదోళ్ళు ఉన్నారు, పేదోళ్ళందరికీ సహాయం చేయాలి, ఇది ఉంది. అయితే దేవుడు నాకు నేర్పించి, నీ సొంతగా నువ్వు చేయలేవు, ఒకనొక రోజు నాది అని వచ్చేస్తుంది. కనుక ఎప్పుడైతే నువ్వు నాది, నేను సంపాదించా నాది అనుకుంటావో నువ్వు ఇతరులకు ఎక్కువ సహాయం చేయలేవు. మరి ఎట్లా ప్రభా అంటే అప్పుడు దేవుడు ఒకే వాక్యం నేర్పారు. ఏంటంటే ఒక పాట ఉంటుంది, నాదంటూ ఈ లోకాన ఏది లేదా. పాట బాగుంది, లోపలేమో నాకంటూ 4 ఎకరాల పొలం ఉంది ఏసయ్యా, కోళ్ళు ఉన్నాయి ఏసయ్యా, గేదెలు ఉన్నాయి ఏసయ్యా, నాకు.
ఇది పాట బాగుంటుంది, లోపల ఉంటుంది. నాకు ఎంత ఉంది, 7 అంతస్తుల బిల్డింగ్ ఉంది, నెలకు రెంట్లు వస్తాయి, ఇది ఉంది. ఇక్కడ పోవాలా, ఇక్కడ కాదు, ఇక్కడ పోవాలా. నాదంటూ లోకాన్ని ఏదీ లేదయ్యా. ఒకవేళ ఉంటే నీవిచ్చిందయ్యా. ఈ బుద్ధి ఉంటే, దేవుడు నాకు నేర్పింది, ఈ బుద్ధి ఉంటే కిరణ్ నీకు ఏది కలిగినను అంటే నువ్వెంత సంపాదించినా, కష్టపడినా, ఉద్యోగం చేసినా, 9 to 5 జాబులు చేసినా, బిజినెస్ పెట్టి సంపాదించినా, దాని అర్థం ఏంటంటే కిరణ్, నీకు నేను జ్ఞానం ఇచ్చా, ఆయుష్ ఇచ్చా, ఆరోగ్యం ఇచ్చా, ప్రాణాన్ని ఇచ్చా, వాటితో కదా నువ్వు సంపాదించింది. ఆ జ్ఞానం నీకుంటే ఖచ్చితంగా దశంభాగం ఇస్తావు, కృతజ్ఞ కానుకిస్తావు, విశ్వాసం కానుకిస్తావు, అండగా నిలబడతావు, దేవుని రాజ్యానికి విత్తుతావు, అలాగే అనేక పేదలకి సహాయం చేస్తావు. హే! ఇది నాకు దేవుడు నేర్పింది. ఒక మనిషి నుంచి నేర్చుకోలే నేను 2010 ఆ ప్రాంతంలో. అప్పటి నుంచి నా బుద్ధి మారింది, నా ప్రార్థన మారలా. అందుకని నా ప్రార్థన చేస్తే గొప్పని మెచ్చుకోడు దేవుడు. ఏ 10 hours 10 గంటలు ప్రార్థన చేస్తావు, నా కుమారి వచ్చే పరలోకం. నో, ప్రార్థన చెయ్యాలి. నేను చెట్ట చెడు ఎంత ప్రార్థన చేసినా బుద్ధి మారిపోతే నా ఎందుకురా అంట. మావిడు ఉంది, మావిడు నాకన్నా ఎక్కువ ప్రార్థన చేస్తుంది. నేను గంట చేస్తా, 3 గంటలు తేలిక చేయగలదు. నేను ఒకటే అంట మావిడితో, నువ్వు ఎంత ప్రార్థన చేయి, చిట్ట చివరికి నీ బుద్ధి తత్వం గుణం మారిపోతే వేస్ట్ నీ ప్రార్థన అంట, అనవసరం. నీ ప్రార్థనలో కార్యాలు జరుగుతాయి ఒప్పుకుంటా, దెయ్యాలు పోతాయి కరెక్టే, స్వస్థలు జరుగుతాయి కరెక్టే, కానీ చిట్ట చివరికి ఇంట్లో సరిగ్గా ప్రేమ చూపించకపోతే, క్షమాపణ చూపించకపోతే, ఓర్పు సహనం లేకపోతే, పెట్టే గుణం ఇచ్చే గుణం లేకపోతే, ఇతరులకి అందరినీ ఒకే రకంగా చూడకపోతే, దీప్తి నువ్వు నాకెందుకంట నీ ప్రార్థన. ఇది నా ఇంట్లో నేను చెప్పేది, నేను బతికేది అదే. అందుకు నేను అంటాను, నాకు ఇచ్చినన్ని నువ్వే కదా ప్రభా. చాలామంది గర్వంగా ఫీల్ అవుతారు కొందరు, ఏంటంటే నేను IT అండి, IT, ఇంకోటి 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 ఇంకోటి. సరే నువ్వు బాగా చేసుకో, లక్షలు సంపాదించు కరెక్టే, కానీ నీకు ప్రాణం లేదు, ఆయుష్ లేదు. ఆయుష్ ఎవరి దగ్గర నుంచి వచ్చింది? దేవుడే కాదా? అది కూడా నువ్వు తెచ్చుకున్నావా? నువ్వు అనుకుంటావు మీ అమ్మ ఇచ్చిందని? మా అమ్మ కందండి, పేగు తెంచుకుని పుట్టానండి. తెంచుకుని పుట్టావు కరెక్టే, ఆ పేగు ఇచ్చిందెవడు? ఆ అమ్మనిచ్చింది ఎవరు? దేవుడే కదా. ఆ ప్రాణం ఆయుష్ దేవుడిది. ఆ ఆయుష్ ఉంది కాబట్టి సంపాదించిన బుద్ధి జ్ఞానం ఉంటే నువ్వు ఖర్చు పెట్టుకుంటావు కరెక్టే, కానీ ప్రథమ స్థానము, ప్రథమ ఫలము, లేకపోతే ప్రథమంగా దేవుణ్ణి పెట్టుకుంటావు. తద్వారా నువ్వు ఇవ్వాలి అనుకోవడం కాదు, ఆటోమేటిక్గా దాహం వేస్తే నీళ్ళలో తాగుతావో అలాగే నువ్వు హృదయం తప్పిస్తుంది ఇతరులకు సహాయం చేయడానికి.